నమస్తే, టెల్ మీ.
చాలా అద్భుతంగా ఉందమ్మా. ఆనందానికి ఆ కళ్ళమ్మ నీళ్లు కూడా వచ్చేస్తుంది.
Very nice.
ఆ టూ డేస్ బ్యాక్ నైట్ పడుకునేటప్పుడు ఒక చిన్న ఇన్నర్ గా ఒక మెసేజ్ అనిపించిందమ్మా. అది మీరు చెప్పారు ఇవాళ.
Oh oh
ఏమంటే ఆ అది నా భ్రమేమో అనుకున్నాను. అది ఎలా వచ్చిందంటే, ఇక నీ లైఫ్ అంతా మారిపోబోతుంది, గతాన్ని వద్దు అనేసి అంత పాజిటివ్ గా అట్లా ఒక మెసేజ్ లాగా అనిపించింది. కానీ నేను అది నా భ్రమేమో అనుకున్నా. కానీ ఇవాళ మీరు అదే క్లాస్ లో చెప్పారు.
okay.
సో అది భ్రమ కాదు, అదే జరగబోతుంది అనేది నాకు ఆనందం వేసింది.
నిజమే. Yes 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 yes.
Thank you, thank you so much.
Beautiful divine blessings you. I'm super happy for you.
Thank you so much అమ్మా.
ఇప్పుడు అర్థమవుతుందా మీకు? రాసి పెట్టుకోండి. ఓకే, అండ్ కనెక్ట్ చేయండి.
ఓకే
ఇలాగే కనెక్ట్ చేయాలి.
okay.
బ్యూటిఫుల్. ఇప్పుడు చెప్పండి, మీరు జాయిన్ అయ్యే ముందు ఎలా ఉన్నారు? హీలింగ్ తీసుకున్న తర్వాత ఎలా ఉన్నారు? ఏం difference?
Three three sessions first batch నుంచి నేను జాయిన్ అయ్యాను.
ఓకే
అప్పుడు చాలా ఎమోషనల్ బ్లాక్స్ అనేవి ఉన్నాయి. అవి ఒక్కొక్కటి క్రమేపీ అవి తగ్గుతూ వచ్చినాయమ్మా, ఎమోషనల్ గా మెయిన్.
okay ఓకే.
ఈ క్లాస్ లో మాత్రం చాలా కాన్ఫిడెన్స్ అనేది నాకు కొంచెం పెరిగింది.
ఎక్సలెంట్.
మధ్యలో హెల్త్ కొంచెం ఇబ్బంది పెట్టినా కానీ నాకు నేను సమాధానం చెప్పుకుంటూ ఉన్నాను. ఏమంటే ఇది పోతుంది, నేను హెల్తీగా ఉంటాను అని నాకు నేను చెప్పుకుంటూ హోపోనోపోనో కూడా చెప్పుకుంటూ ఉన్నాను.
ఎక్సలెంట్.
అదే అమ్మా, నేను confidence build అయింది అని భావిస్తున్నా.
Okay, ఎక్సలెంట్. ఇప్పుడు మీరు ఆల్మోస్ట్ కనెక్ట్ అయినారు డివైన్కి, అవునా?
ఓకే,
తెలిసిపో తెలుస్తుందా మీకు ఆ డిఫరెన్స్?
అర్థమవుతుంది, అర్థమవుతుంది.
ఇప్పుడు చెప్పారు కదా, ఇలా అనుకుంటుని మీరు చెప్పారు అని. That means you're getting connected to the divine.
Okay.
సో, ఇది గుర్తుపెట్టి ఇలాగే కంటిన్యూ చేయాలి మీరు.
ఓకే.
మీరనుకున్నది ఆహ్, మిరాకిల్ దొరకాలి మీకు. మిరక్ మిరాకిల్ జరగాలి. అంతవరకు మీరు హీలింగ్ చేసుకుంటే ఆ!
నేను నేను దానికోసమే నేను దానికోసమే వెయిట్ చేస్తున్నానమ్మా.
యెస్. జస్ట్ వే ఆ!
ఎన్నో ఇబ్బందులు ఆహ్, ఎన్నో ఇబ్బందులు పడి వచ్చాను. నా లైఫ్‌లో ఒక మిరాకిల్ అనేది ఖచ్చితంగా జరగాలి
హ్మ్. Yes. It is going to be a very big miracle.
అనేదే. Okay.
Very big miracle. లైఫే చేంజ్ అయిపోతుంది. నిజంగా చెప్తున్నాను.
Thank you.
Take it for granted.
Thank you అమ్మా.
I'm I'm blessing you with that. Okay. Just continue చేయండి.
okay అమ్మా.
Almost you are there. ఓకేనా?
Okay. Thank you. Thank you అమ్మా.
Lovely. Yes. Have a blessed day Kalyani. Namaste Meena. Yes. Are you okay? Are you fresh now?
Getting tears and body మొత్తం కంప్లీట్‌గా సంథింగ్ డిఫరెంట్ అమ్మా.
<chuckles>
Water is coming, water వచ్చేస్తున్నాయి నోట్లో నుంచి.
హ్మ్.
ఆహ్, మీరు ఎప్పుడైతే చెప్పారో పైకెళ్ళి అండ్ కంప్లీట్‌లీ అమ్మ పైన మొత్తం ఏంజిల్స్ అమ్మా.
వావ్!
నేను ఒక వైట్ ఫ్రాక్‌లో ఉన్నాను. మొత్తం White ఉంది.
Excellent.
అండ్ మొత్తం ఏంజిల్స్ అమ్మ నా చుట్టూ.
హ్మ్. Excellent. Divine blessings are always there for you. Yes.
Still still నిన్న ఎనర్జీస్ ఆల్మోస్ట్ త్రీ అవర్స్ వరకు ఉండే అమ్మా. Full energies. I was ఇలానే తిరుగుతున్నా, అర్థం కాలేదు.
హ్మ్. Okay. ఓకే.
స్టాప్ అవుతున్నాయి. Whatever I'm eating or doing, మళ్ళీ దాని తర్వాత ఎనర్జీస్ తిరుగుతూనే ఉన్నాను.
Okay. Did you take rest? Rest is
I did not get అమ్మా. I did not get chance actually. Busy ఉండే నిన్న.
Achoo! You should take rest. At least ఒక ఆహ్, twenty minutes, thirty minutes you should lie down.
ఆ!
That's important for your body.
Okay.
ఆహ్, ఆ ఎనర్జీ హీలింగ్ చేస్తుంది కదా!
Okay. హ్మ్.
సో, రిలాక్స్‌డ్‌గా ఉంటే ఇంకా బాగా ఇది you can pick up.
Okay.
Next time if that happens please have more water and relax ah, for some time.
Yeah అమ్మా.
Okay.
హ్మ్.
Yeah!
Yes అమ్మా. I take that.
Now I want you to share with me from the time you joined, how was how did you feel? How you were feeling as on today? What are the changes?
So first first సెషన్‌లో జాయిన్ అయినప్పుడు ఫస్ట్ అనిపించింది నాకు, నేనెందుకు జాయిన్ అయ్యాను? నాకు అవసరమా హీలింగ్ అని అనిపించింది.
Okay.
First session join అయినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ హీల్ అయిపోయాను.
Wow!
Second session join అయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ హీల్ అయిపోయాను.
Excellent.
Third time నుంచి మిరాకిల్స్ స్టార్ట్ అయ్యాయి.
Oh, excellent, excellent.
Now I am here completely. నిన్నటి నుంచి I feel like I'm not myself. I'm I'm నేను న్యూ. నేను మీనాని కాదు. నేను కొత్త మీనాని అన్నట్టు నాకు అనిపిస్తుందమ్మా.
Beautiful. It's excellent uh, feeling, Meena.
I don't know.
Excellent feeling.
ఆ ఎనర్జీస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? కంప్లీట్‌లీ హ్మ్, అన్ అన్ని న్యూ వర్షన్‌లో కనిపిస్తున్నాయమ్మా నాకు. My son, my husband, everything. ఇంత Gratitude ఎప్పుడు చెప్పలేదమ్మా నేను.
Excellent.
Never.
Just relax. Let it come out. Let it come out. Just relax. I can understand.
Just
Relax, relax, relax.
yeah!
హ్మ్.
Amazing feeling అమ్మా.
మీనా గారు
Yes.
ఆ! అండి.
నైట్‌కి ఇప్పటికి మీలో చాలా మార్పొచ్చింది కదా!
Beautiful.
ఆల్‌మోస్ట్ తగ్గిందా లేదా? అవునా?
ఎనర్జీ స్టిల్ అలానే ఉన్నాయి. బట్ నా లోపల చాలా చేంజ్ వచ్చింది.
అవునండి. మీరేం చేస్తారంటే మీ బాబు బయటికెళ్ళిపోయాక, హస్బెండ్ బయటికెళ్ళిన తర్వాత మీరెళ్లి పూజ గదిలో కూర్చోండి.
హ్మ్.
మీ పూజ గదిలో కూర్చోండి.
హ్మ్.
కళ్ళు మూసుకొని కొంచెం కళ్ళు తెరవద్దు. ఎంతసేపు కూర్చో అంతసేపు కూర్చోండి.
యాహ్!
ఈ రోజు మొత్తం మీరు ఏం చేస్తారు, హాట్ వాటర్‌లో సాల్ట్ అండ్ షుగర్ మిక్స్ చేసుకొని తాగండి.
హ్మ్. హ్మ్. ఓకే.
సెట్ అయిపోద్ది.
ఓకే అండి.
అంటే ఎనర్జీ మీకు ఓవర్‌ఫ్లో అయింది.
యాహ్! షూర్.
కాబట్టి this is the best remedy. Hot water ఇప్పుడు ఒకసారి తాగండి. హాట్ వాటర్ అన్ని మరీ వేడిగా మరీ చాలా గోరెచ్చని నీటిలో ఉప్పు అండ్ షుగర్ బోత్ మిక్స్ చేయాలి. రెండు మిక్స్ చేసి తాగండి.
యాహ్! యాహ్!
ఈ డే మొత్తం అలా తాగండి.
హ్మ్.
మీకు కుదిరితే ఆఫ్టర్‌నూన్ పడుకోండి. కానీ ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళి పూజ గదిలో కూర్చోండి.
హ్మ్.
ఏం మొక్కోద్దు.
యాహ్!
జస్ట్ కళ్ళు మూసి కూర్చోండి అంతే.
హ్మ్. ఓకే అండి.
ఎంతసేపు కూర్చోండి అంతసేపు. టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మీ ఇష్టం.
హ్మ్. యాహ్! షూర్. Thank you అమ్మా. సరే.
మీరు ఏం చేస్తారు, మీరు అర్జెంట్ హాట్ వాటర్ తాగండి. ఈ రోజు మొత్తం హాట్ వాటర్ తాగండి. ఈ రోజు మొత్తం అంతా. అంటే డే.
యాహ్! హ్మ్.
ఎన్నిసార్లు హాట్ వాటర్ తాగండి. మీకు ఏదైనా పట్టించుకోవద్దు.
హ్మ్.
అంతా పోతుంది హ్యాపీగా. బ- బట్ మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఇమ్మీడియట్గా వెళ్ళి పూజ గదిలో కూర్చోండి.
యాహ్! యాహ్! షూర్ అండి.
ఆ డివోషన్ ఎనర్జీ ఎనర్జీ బ్యాలెన్స్ అవుతుంది.
ఆ! యాక్చువల్‌గా నేను అక్కడే దేవుడి దగ్గరనే ఉన్నాను యాక్చువల్‌గా.
ఉమ్. ఈ రోజు కూడా అదే చేయండి. సరిపోతుంది.
యాహ్!
ఒక్కరోజు చాలు, ఎక్కువ అవసరం లేదు. రే- రేపు నుంచి కంటిన్యూ I'm powerful అని చెప్పుకోండి.
హ్మ్.
I'm powerful అని చాలు. అది మనసులో చాంట్ చేసుకోండి, సరిపోతుంది.
హ్మ్. yeah! yeah!
Everything balance అవుతుంది. ఓకేనా?
హ్మ్.
మీ ఫోటో ఆల్రెడీ నా దగ్గర ఉంది, విజయ్ దగ్గర ఉంది. నేను హీల్ చేస్తే మీ టెన్షన్ పడే పని లేదు. <laughs> ఓకేనా?
Okay.
Thank you అండి.
Thank you. Thank you Srinivas. Thank you అమ్మా.
Yes. Kalyani, Kalyani, divine blessings to you and to your family. Yes, Meena, divine blessings to you and your family.
హ్మ్. Thank you so much. It's a wonderful experience అమ్మా.
It's a wonderful experience.
Thank you so much.
Just tears coming out. <laughs>
Please don't stop it. Just relax. Kalyani, I'll speak to you.
Thank you.
Meena, I'll speak to you also later. Just
Yeah, sure.
Thank you.
relax.
Thank you.
Okay? Have a wonderful day.
మా పాపలో మంచి Changes వచ్చినాయమ్మా. అసలు హ్యాపీగా ఎగ్జామ్‌కెళ్తుంది.
Love, love.
అంతకుముందయితే Exams వస్తున్నాయంటే ఏడ్చేది టెన్త్ క్లాస్‌లో.
Okay.
ఇప్పుడైతే ఫుల్ హ్యాపీగా ఎళ్ళిపోతుంది.
మీ నవ్వే చెప్తుంది.
హ్యాపీగా వెళ్ళడం కాదండి, చక్కగా రాస్తుంది, రిజల్ట్ బాగా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు
Yes.
Thank you.
Children సెక్షన్ ఉన్నారు, ఆటోమేటిక్గా అయిపోతారు, ఏం కాదు.
సార్? వినపడలేదు సార్ మీరు చెప్పింది.
ఎగ్జామ్ వెళ్ళడమే కాదండి, చక్క చక్కగా రాస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు చిల్డ్రన్ సెక్షన్ ఉన్నారు కాబట్టి. అసలు మీరు హ్యాపీగా ఉండండి, ధీమాగా ఉండండి, వండర్ఫుల్ రిజల్ట్ వస్తుంది.
అవునవును.
మీకు సపరేట్ మీ మీనాగారు మీకు హ్యాపీనెస్ అవుతాయి.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ మీనా గారు కానీ మీరు కానీ సరోజ గారు కానీ ఆల్మోస్ట్ త్రీ మంత్స్ ట్రావెల్ చేస్తున్నారు
అవును.
Yes.
కాబట్టి మీకు జర్నీ స్టార్ట్ అయింది. ఇదే కంటిన్యూ చేయండి, మిరాకిల్స్ కూడా అలాగే వస్తాయి, కంటిన్యూస్ వస్తుంటాయి. ఫస్ట్ ఒక కోరిక అయిపోయింది, ఇంకో కోరిక, మనకు లిమిట్ లేదు.
Okay.
ఒకటి వచ్చిందా అన్నీ ఒకటి కోరుకోండి. సపోజ్ వీళ్ళు డ్రెస్సింగ్ టేబుల్ డ్రెస్సింగ్ వచ్చి వెంటనే కార్డు, కార్డు వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ వచ్చిన తర్వాత ఏసీ, ఏసీ వచ్చిన తర్వాత మా ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ తర్వాత చైన్, చైన్ తర్వాత కారు, అలా వన్ బై పెట్టుకోవాలి, ఆపకూడదు. ఆపితే మన గురించి కూడా మానేస్తుంది. కాబట్టి కంటిన్యూ చేసుకోవాలి. అలాగే మీ హస్బెండ్ అడగద్దు, మిమ్మల్ని మీ పిల్లల్ని అడగద్దు, మీ డాడీ ఎవరిని అడగద్దు, మీరే అడగండి, యూనివర్స్ అడిగాను, మీకు ఏది కాదు అడగండి. వచ్చాక ఇంకోటి, వచ్చాక ఇంకోటి, అలా పెట్టుకుంటూ ఉండాలి, ఆపకూడదు. కంటిన్యూ అడుగుతూ ఉండాలి. యూనివర్స్ ఖాళీ ఉంచొద్దు, అడుగుతుండండి, అడుగు వస్తాయి. ఎవరైనా చెప్పుకోండి, అయ్యే పవర్ఫుల్ చెప్పుకోండి, మీరే పవర్, ఆడన్నీ మీ దగ్గరకు వస్తాయి. మిమ్మల్ని మీరు నమ్మితే ప్రపంచంలో ఏదైనా సరే మీకు కాళ్ళ దగ్గరకు వస్తుంది. Everything comes under your feet. Decide అవ్వండి, కోరుకోండి. మాకు కూడా చెప్పనవసరం లేదు, వచ్చే షేర్ చేయండి హ్యాపీ సంతోషంగా, మేము హ్యాపీ ఫీల్ అవుతాం. ఓకేనా? Thank you just.
Yes.
Waiting waiting for the miracle to happen sir.
It will happen on the way.
వస్తాయండి, మీ డెసైడ్ వెతుక్కుంటే వస్తాయి.
Okay. Okay sir.
Okay.
Thank you.
Thank you,
Bye.
Thank you అమ్మా. Thank you Srinivas గారు for
thank
Thank you.
this
Thank you.
you అండి.
Welcome.
beautiful journey.
Welcome. Have a blessed day, dear. Take care.
Thank you అమ్మా.